నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నందు గల MRO office, MPDO office, నార్త్ రాజుపాలెం సచివాలయం నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఎంఆర్ఓ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ, మండలంలోని అందరూ విఆర్ఓలు, ప్రస్తుత పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది, సచివాలయ హెల్త్ సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నందు గల MRO office, MPDO office, నార్త్ రాజుపాలెం సచివాలయం నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఎంఆర్ఓ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ, మండలంలోని అందరూ విఆర్ఓలు, ప్రస్తుత పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది, సచివాలయ హెల్త్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మన రాజ్యాంగం అమల్లోకి రావడానికి ఇది రిమార్క్ చేస్తుంది. మన గణతంత్ర దినోత్సవం ఏదైతే ఉందో 1950 జనవరి 26 నుంచి మనకు అమల్లోకి వచ్చింది. మన బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే రాజ్యాంగాన్ని వాళ్ళు కష్టపడి మనకి క్రియేట్ చేసి ఇచ్చారో, మన భారతదేశ దశ దిశ అంతా కూడా ఆ రాజ్యాంగం ద్వారానే నిర్మితమైంది. సో ఆ రాజ్యాంగం అమల్లోకి రావడాన్ని ఈ గణతంత్ర దినోత్సవం మార్క్ చేస్తుంది. సో అందుకని మనకి రిపబ్లిక్ డే అనేది మనం ఈ 26th జనవరిని సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందరో మహానుభావులు కష్టపడి మనకి వాళ్ళ త్యాగాల ఫలితమే మనకి ఆగస్టు 15, 1947 మనకి స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుంచి మన దేశ పురోగతికి, ప్రగతికి 200 ఏళ్ల బ్రిటిష్ పరిపాలనలో ఎంతో వెనకబడిపోయిన మనల్ని పురోగతి బాటలో పెట్టడానికి, సో మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, మనకంటూ ఒక దశ దిశ ఉండాలి అని కష్టపడి ఎంతో మంది ఈ చదువుకున్న వాళ్ళు కానీ ఎంతో మంది విజ్ఞానవంతులు అందరూ కలిసి ఈ రాజ్యాంగం తయారు చేశారు. సో ఆ రాజ్యాంగం మనకి 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. దీని అమలుకి ప్రతిరూపంగా మనం ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాము. సో మనకున్న హక్కులు కానీ, మనకున్న బాధ్యతలు కానీ, లేదా ఇంకేమన్నా ప్రతి ఒక్క కమ్యూనిటీకి అందరికీ ఉన్న రైట్స్ కానీ రాజ్యాంగం మనకు చెప్తుంది. సో మనకి ఏవైతే హక్కులు మన రాజ్యాంగం కల్పించిందో చిన్న చిన్నవే కావచ్చు, freedom like right to speech, right to live, right to movement, ఇవన్నీ మనకు ఒక హక్కుల్లాగా ఇప్పుడు అనిపించకపోవచ్చు. అంటే నన్ను మాట్లాడేదానికి ఆపేది ఎవరు అని మనకి ఇప్పుడు అనిపించవచ్చు చిన్న చిన్నవి, కానీ ఒకప్పుడు ఇలాంటివి కూడా మనకి లేవు. సో ఇలాంటి చిన్న హక్కులు మనకి రాజ్యాంగం కల్పించింది. అలానే వాటితో పాటు మనకి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి మన మీద, ఫండమెంటల్ డ్యూటీస్ కూడా మనకి ఎన్నో ఉన్నాయి. సో ఒక పౌరుడిగా మనం హక్కులు ఎంత వినియోగించుకుంటున్నామో ఈ ఫండమెంటల్ డ్యూటీస్ని కూడా మనం ఫాలో అయ్యి మన కర్తవ్యాలు మనం నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.